కొన్నిసార్లు మన స్థితిగతులు చూసినప్పుడు ఈ స్థితిలో ఎలా ప్రార్థన చేయమంటారు? ఆ స్థితిలో ప్రార్థన చేయకపోతే ఇంక ఏ స్థితిలో ప్రార్థన చేస్తారు? ఇప్పుడు కూడా ప్రార్థన చేయాలా అండి అంటారు. మరి ఎప్పుడు ప్రార్థన చేద్దామని? పనులని కాదు, మాట. దేవునికి ఎన్ని గొడవలని కాదు, ఒక మాట. దేవునికి ఎంత సమస్యలని కాదు, ఒక మాట. దేవునికి ఎన్ని బంధకాలు, ఎన్ని లోన్లు, ఎన్ని అప్పులు, ఎన్ని తలకనొప్పులు, ఎన్ని నేరాలు, ఎన్ని కుట్రలు, ఎన్ని కాదు, ఒక. But I feel so sad in the world. ఎంతోమంది దైవజనులను అవమానపరిచేవారు. దైవజనుడు అంటే ఎవరండి? అసలు దేవుని సేవకుడు అంటే ఎవరండి? వారి జీవితాన్ని దేవుని కొరకు త్యాగం చేసి దేవుని పరిచర్యలో దివారాత్రులు పనిచేస్తూ దేవుని కొరకు జీవించి దేవుని కొరకు ప్రయాసపడి ఆయన అపాయింటెడ్. ఈరోజు ఎంతోమంది దేవుని కార్యాలకి అడ్డుబండలుగా మారేవారు దేవుని కోపానికి, దేవుని ఉగ్రతకి దాటిపోలేరని తెలియజేస్తున్నా. ఎందుకంటే దేవుడు తన కార్యాలని నిర్ణయించినప్పుడు ప్రతిసారి ఒక దైవజనుని పెడుతున్నాడు. ఈరోజు చాలామంది నాకు ఆలయం వద్దు, ఈరోజు మా వాక్యం ఎలాగంటే ఎక్కడ చూసినా వాక్యం ఉంది, యూట్యూబ్ కొడితే వాక్యమే, ఆ ఎన్నో బోధనలు. ఈరోజు మనుషులు ఏంటంటే అంచెదన.